హిందూ సాంప్రదాయ సంస్కృతి అన్ని కులాల వారు అన్ని వర్గాల వారు కూడా ఈ కాషాయుని ఎంపెట్టే విధంగా ఈ యొక్క దెబ్బతీస్తే ఊరుకునే ప్రసక్తి లేదు మీకు మీకు ఏమైనా ఉంటే పర్సనల్ గా మాట్లాడుకోండి అంతేగాని రోజు దక్కి మా కాషాయని అభాస్వాలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు మీకు నిజంగా ఉంటే దేవస్థానం భూముల్లో కట్టే అన్యమత చర్చలు తీయించండి మసీదులు తీయించండి అక్కడ మా ప్రభుత్వ కార్యకలాపాలు కట్టేశారు ఈ రోజు వరకు శివాస భూముల దగ్గర నుంచి ప్రతి భూముల్లో కూడా ప్రభుత్వ ఎవరన్నా చూపు మీ రాజకీయ లబ్ధి కోసం కనుక ఏమైనా చేస్తే ఇక్కడ వాళ్ళు ఇక్కడే ప్రసక్తి లేదని మీకు ఒక తెలియజేస్తారు అక్కడ ఏమైనా సరే వివిధ కార్యకలాపాలు జరిగితే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మీకన్నా ముందే ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క ఆర్గనైజేషన్స్ అన్ని కూడా ఉన్నాయి ఇంక్లూడింగ్ బ్రాహ్మణులు కూడా తీసుకుని వస్తాం ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఎస్సీలు అక్కడ విధంగా పేద పొరుగు బీసీలు అందరూ కూడా అన్ని కులస్తులు ఉన్నారు ఇంక్లూడింగ్ అన్యమతస్థులు కూడా ఉన్నారు మా వెనకాతల చర్చలకు వెళ్లే వాళ్ళు మరి వాళ్ళు ఎవరు లేరు వాళ్ళు చూసి నవ్వుతున్నారు సార్ మీ సోమిల్ మీ స్వామి అంటే మీకు పరదహారం మీదే హిందూ ధర్మం మమ్మల్ని అడుగుతున్నారు చేసే పనుల వల్ల ఏ క్రిస్టియన్ అయినా సరే కూడా ఒక పాస్టర్ కి జీతం ఇచ్చారు ఇంకో పాస్టర్ చర్చ్ కి మాకు అభివృద్ధి లేదని చెప్పిన ఏ చర్చ్ లో ఉన్నటువంటి ఫాదర్ గానీ ఏ చర్చిలో ఉన్నటువంటి పాస్టర్ గానీ వచ్చి మాట్లాడాడు ఈ రోజు వరకు ఏ ముస్లిం అయినా వచ్చి ఈ రోజు మాట్లాడా ఆ చర్చి స్థలం చూడబోతే అన్ని ఎకరాలు ఉంది మా చర్చి చూడబోతే రోడ్డు పక్కన ఉందని ఏ చర్చి పాస్టర్ సరే వచ్చి మాట్లాడా ఎవరు మాట్లాడే ఎవరు మాట్లాడలేదే నూనెతో మీ యొక్క అనారోగ్యాన్ని తగ్గిస్తారని చెప్పని ఒక పక్కన చెబుతుంటే ఏ పాస్టర్ అనేది తప్పు నిజంగా బైబుల్ చెప్పని ఎవరైనా వచ్చి మాట్లాడా అంటే మీకు కాషాయం వేసుకొని కాషాయం ముసుగులో ఈ యొక్క బ్రాహ్మణ ద్వేషులు ఈ యొక్క మీ సొంత యజ్ఞం ఈ యొక్క సొంత ఇగో కోసం మీరు పోతలాడుతున్నారా ఇదే దేవస్థాన భూములు ఓకే అదే మఠాధిపత్ర పీఠాధిపత్ర సీజ్ చేద్దాం మీరు నడపగలరా మీరు ఈ రోజు వరకు మీ ఆశ్రమంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు అది ఎలా వచ్చింది అది ఎవరో అది దానదత్తం చెప్పింది కాదు అది డైరెక్ట్ గా మా యొక్క మీడియా ప్రింట్ ఆల్ట్రో మీడియా సోదరుల ద్వారా బయటకు వచ్చేది మరి అది ఎవరు అది మీరు సొంతంగా దొరుకుతున్నారా దానం చేస్తే కదా వచ్చింది మరి ఈ స్వామీజీలు కానీ పీఠాధిపతులు కాని మఠాధిపతులకు కానీ ప్రభుత్వము లేకపోతే భక్తులు లేకపోతే ఎవరో ఒకరు దానం చేస్తే కదా వచ్చేది